Hello friends, welcome back to our channel Sowjanya Mohan. ఈరోజు మన ఛానల్లో మనము ఆలూ మసాలా గ్రేవీ ఎలా చేసుకుందామో చూద్దాం రండి. దానికి ఫస్ట్ curry కోసం ముందుగా ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేసుకొని అది కాస్త వేగాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి రెబ్బలు, వేయించి పెట్టుకున్న ఆనియన్స్, అదే బ్రౌన్ ఆనియన్స్, అలాగే ముందుగానే ఉడికించి తొక్క తీసి పెట్టుకున్న టమాటోని కూడా వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ అయ్యేలాగా చేసి పెట్టుకోవాలి. చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని, అలాగే మనము curry కోసం ముందుగానే ఆలూని ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటి పై పొట్టు తీసేసి మీడియం సైజ్ పీసెస్ కానీ లేదా చిన్న చిన్న పీసెస్ కానీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం కర్రీకి స్టార్ట్ స్టార్ట్ చేద్దాము. ముందుగానే ప్యాన్ ఉంది కదా, ఆ ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెము ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు కొంచెం వేగాక మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకుందాము. ఆ పేస్ట్ టూ త్రీ మినిట్స్ బాగా వేగాలి. వేగిన తర్వాత పేస్ట్ వేగిన తర్వాత ఆ తర్వాత కొంచెం సాల్ట్, అలాగే కారము, కొంచెం మిరియాల పొడి, కొంచెం ధనం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా అన్నీ చక్కగా వేగే వరకు వేయించుకోవాలి. ఆ పేస్ట్లో కలిసిపోయి మంచి టేస్ట్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంటే మనకు ఆ పేస్ట్లో నుంచి ఆయిల్ బయటకు తేలే వరకు వేయించుకోవాలి. మసాలా గ్రేవీ అంతా ఉడికే వరకు ఈలోపు ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఆనియన్స్ని పీసెస్ వరకు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ గ్రేవీ ఉడికిన తర్వాత ఈలోపు మధ్యలో మనము పెరుగు తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ పెరుగు తీసుకొని ఒక గ్లాస్లో కానీ ఒక బాక్స్ కానీ వేసుకొని బాగా స్మూత్ అయ్యే వరకు బ్లెండ్ చేసి పెట్టుకోవాలి. బ్లెండ్ చేసి పెట్టుకున్న తర్వాత ఈలోపు మన గ్రేవీ అంతా మిక్స్ అయిపోతుంది కదా, బాగా వేగిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి చూసుకోండి, తక్కువ అయితే మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకొని వేగాక మనం ముందుగానే బ్లెండ్ చేసి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, అది కూడా వేసి బాగా యాడ్ చేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పెరుగు అనేది గ్రేవీకి మిక్స్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. అలాగా మళ్ళీ పెరిగేసిన తర్వాత ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని, అలాగే నాలుగు పచ్చిమిర్చి ముక్కలు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం, అవి కూడా యాడ్ చేసి ఈ పచ్చిమిర్చి ఆలు ఆ గ్రేవీలో కలిసే వరకు బాగా కలబెట్టుకోవాలి. ఆ గ్రేవీ అనేది ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కొంతసేపు మూత పెట్టి గ్రేవీ బాగా ఉడికే వరకు మూత పెట్టి వదిలేద్దాం కొంచెం సేపు. తర్వాత మళ్ళీ ఒకసారి తీసి మనం ముందుగానే నానబెట్టుకున్న బఠానీ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి కలిపి ఆ గుజ్జులో అదే గ్రేవీలో ఇదంతా బాగా ఉడికే వరకు మూత పెట్టి వదిలేద్దాం కొంచెం సేపు. కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి, గ్రేవీ ఇంకా బాగా వస్తుంది. ఇట్లాగా గ్రేవీ నుంచి ఆయిల్ పైకి తేలే వరకు మనం కలపెట్టుకో అదే ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిందంటే మనకి ఎంతో టేస్టీ అయిన aloo masala curry రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా మనం పుదీనా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకుందాము. మేము దీనికి కాంబినేషన్గా సొద్ద రొట్టె చేసుకున్నాము, టేస్టీగా ఉంటుందని. ఈ కర్రీని ఓన్లీ రొట్టెకే కాదు, చపాతీలో కానీ పూరీలో కానీ పలావ్లో కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. రొట్టె చేసుకొని మేము టేస్ట్ చేసాము.
Like and share, subscribe Sowjanya Mohan channel.
మనం ముందుగానే కలిపి పెట్టుకున్న జొన్న పిండిని రొట్టెలుగా ఒత్తుకొని కాల్చుకోవాలి. అంటే మన స్టైల్ వేరే కదా, అందుకని వాటర్తో మనము కాల్చుకుంటాం దాన్ని. అలాగా టూ సైడ్స్ వాటర్తో కాల్చుకున్నాక బాగా రెడ్గా వచ్చే వరకు, మొత్తం ఉడికే వరకు అన్ని సైడ్స్ కాల్చుకుంటాము. తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న aloo masala curry రెడీ ఉంది కదా, దాన్ని రొట్టెతో టేస్ట్ చేసాము. మా మామయ్యకి ఇచ్చాము, ఎలా ఉండిద్దో టేస్ట్ చూస్తాడని. తిని చాలా బాగుందని చెప్పాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. Thanks for watching our video. Sowjanya Mohan YouTube channel, please subscribe and share our channel.